ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఈరోజు ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా పవన్ కళ్యాణ్ గారి పేరే మారుమోగుతున్న విషయం తెలిసిందే. కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లనే కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. దీంతో పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చిన విషయం తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఇటీవలే ప్రమాణ స్వీకారం చేశారు. హీరోగా కోట్లు సంపాదిస్తూ లగ్జరీ లైఫ్ను లీడ్ చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు ప్రజాసేవలకు వచ్చి రాజకీయంగా చాలా మాటలు పడ్డారు. ఇన్నాళ్లకు ఆయనకు రాజకీయంగా మంచి రోజులు వచ్చాయి. ఇక పవర్ మాదిరిగానే గతంలో చాలామంది సినిమాలు వాళ్ళు మంత్రులుగా రాష్ట్రానికి దేశానికి సేవలు అందించారు. ఇటు రాష్ట్ర మంత్రులుగా అటు కేంద్ర మంత్రులుగా చేసిన సినిమా వారు ఉన్నారు. సినిమా రంగం నుంచి మంత్రిగా ఎదిగిన వారిలో పవన్ ఒకరు. ఈయన కంటే ముందు చాలామంది పదవులు చేపట్టారు, వన్నె తెచ్చారు కూడా. పవన్ కళ్యాణ్ అన్న ఆయనకు మార్గదర్శకుడు, పవన్ దేవుడిలా కొలిచే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా మంత్రిగా పనిచేశారు. ఆయన కేంద్ర ప్రభుత్వంలో సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆయన మంత్రిగా పనిచేసిన విషయం విదితమే. ఇక మెగాస్టార్ గారితో పాటు బాలయ్య లాంటి స్టార్ హీరోల సరసన హీరోయిన్గా తెలుగు, తమిళ సినిమాకు ఒక ఊపు ఊపిన నటి రోజా, ఆమె కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యత నిర్వహించారు. మన వరకు ఆమె మంత్రిగానే ఉన్న విషయం తెలిసిందే. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారిని చాలా విమర్శలు చేశారు రోజా గారు. ఇకపోతే తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారిని కలవడానికి రోజా గారు ఇంటికి వచ్చారట. కానీ మెగాస్టార్ గారు పర్మిషన్ ఇవ్వలేదట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాలు.